హాస్టల్ విద్యార్థులకు పెంచిన కాస్మెటిక్ ఛార్జీలు, మార్చిన కామన్ డైట్ మెనూను ప్రభుత్వం ప్రారంభించింది. నారాయణపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో జిల్లా కలెక్టర్ శ్వేతా పట్నాయక్ నూతన మెనూను ప్రారంభించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కామన్ డైట్ మెనూను ప్రారంభించిందని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి నుండి అన్ని ప్రాంతాల్లో మధ్యాహ్న భోజన పథకంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో జిల్లా SP Yogesh Gautam, Narayanpet municipal chairman, market committee chairman, స్థానిక కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏదో ఈ ఫుడ్ అనేది ఫుడ్ మెనూ ప్రతి day wise morning, afternoon, evening, night ఏమేమి ఐటమ్స్ పెడతారు, దానికి ఎట్లా ప్రిపేర్ చేయాలి, ప్రతి దానికి ఒక క్వాలిటీ అండ్ స్టెబిలైజేషన్. స్టెబిలైజేషన్ అంటే ప్రతి 100 స్టూడెంట్కి ఎంత అమౌంట్ పడుతుంది, దాన్ని బట్టి ఒక బుక్లెట్ కూడా వాళ్ళకి ఒక గైడ్ లాగా ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ ఆ తరఫు ఈ క్రమంలో ఒక మంచి స్టెప్స్ తీసుకున్నారు. ఇది స్టెప్స్ తీసుకోవడం ఒకటి, దానికి ఇంప్లిమెంటేషన్ తర్వాత చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మన తరఫు నుంచి కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా మనం అందరం బాధ్యత ఉంటుంది. District administration, school administration as well as parents అందరూ, యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్. ఆ స్కూల్లో కూడా స్టూడెంట్ కమిటీ ఉంటుంది, ఫుడ్ కమిటీ ఉంటుంది, దాన్ని బట్టి చెక్ చేయడం, ఇది ఏదో స్టాండర్డైజేషన్ పెట్టడం జరిగింది, దాన్ని బట్టి అవుతున్నాయా లేదా. సో
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఒక సీనియర్ ఆఫీసర్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. State wide each and every IAS officer, each and every IPS officer, each and every forest officer, IFS officer, ఈ మూడు సర్వీసెస్, ఆల్ ఇండియా సర్వీసెస్ నుంచి కూడా ప్రతి సీనియర్ ఆఫీసర్ ఏదో ఒక హాస్టల్లో ఈరోజు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో గౌరవ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 8 ఇయర్స్ తర్వాత ఇక్కడ డైట్ ఛార్జెస్ ఆల్మోస్ట్ 40% పెంచడం జరిగింది. అండ్ కాస్మెటిక్ ఛార్జెస్ అయితే 200% ఆఫ్టర్ 16 ఇయర్స్ పెంచడం జరిగింది.